చంద్రబాబు నాయుడు గారి సర్కార్ యొక్క తక్షణ కర్తవ్యం సంపదను సృష్టించడం. ఎక్కడెక్కడ ఏ ఏ రూపంలో డబ్బు వస్తుందో దాని మీద దృష్టి పెట్టి ప్రభుత్వ ఖజానాకు జమ చేయాలి అండ్ పదే పదే ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు, సంపద సృష్టించే ఐడియాలు ఉంటే నాకు చెవిలో చెప్పండి, సంపద సృష్టించిన తర్వాతే అన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తాం, ఫస్ట్ సంపద సృష్టించడం మీద దృష్టి పెట్టాలి అని. సో ఏ ఏ డిపార్ట్మెంట్లో ఏ ఏ శాఖలో ఎక్కడెక్కడ డబ్బు కలెక్ట్ చేసే అవకాశం ఉంది అనే దాని మీద అధికారులందరికీ కూడా ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటికే సూచనలు ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. సో ఇందులో భాగంగానే ప్రతి శాఖ ప్రతి డిపార్ట్మెంటు కూడా వాళ్ళల్లో అంటే ఆ సంబంధిత శాఖలో కలెక్ట్ కావాల్సినటువంటి డబ్బుల మీద దృష్టి పెడుతూ ఉన్నారు. తాజాగా మున్సిపల్ శాఖకు సంబంధించి ప్రత్యేక కమిషనర్ స్పెషల్ సెక్రటరీగా ఉన్నారు సురేష్ కుమార్ గారు. తాను అధికారులందరికీ కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. మున్సిపాలిటీలో ఇంటి పన్ను, నీటి పన్ను అండ్ ఖాళీ స్థలాల మీద కూడా పన్ను కట్టని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి జాబితాను డిస్ప్లే చేసి వాళ్ళ దగ్గర నుంచి ఆ పన్ను వసూలు చేయడం కోసం ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించండి అని చెప్పి అందరి మున్సిపల్ కమిషనర్లకి ఆదేశాలు వెళ్ళాయి. సో మీరు ఇంటి పన్ను కట్టకపోయినా, నీటి పన్ను కట్టకపోయినా, ఖాళీ స్థలాల నుండి వాటికి పన్ను కట్టకపోయినా మీ దగ్గర నుంచి అధికారులు ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహించి మరి ఆ పన్నులు వసూలు చేయబోతూ ఉన్నారు. మున్సిపల్ కమిషనర్లకి ఇంత టార్గెట్ పెట్టి అయితే వాళ్ళకి రావాల్సిన పన్నులు అయితే వసూలు చేస్తూ ఉన్నారు, చేయబోతున్నారు. అండ్ బాగా వసూలు చేసినటువంటి కమిషనర్లకు అవార్డులు, రివార్డులతో కూడా, ఈవెన్ క్యాష్ రివార్డులతో కూడా సర్కార్ సత్కరించబోతూ ఉంది. సో బీ అలర్ట్. ఏమైనా కట్టేటి ఉంటే ప్రభుత్వ ఖజానాకైతే జమ చేసేయండి, లేదు అన్న ఒక స్పెషల్ డ్రైవ్ ఏర్పాటు చేసి మరి మీతోటైతే ఆ పన్నులు కట్టించుకుపోతూ ఉన్నారు.